శ్రీమాత్రే నమః. హాయ్ అండి. ఈరోజు వీడియో మనము ఏకా ఏకాదశి రోజు పూజ ఎలా చేసుకున్నామో చూద్దామండి. ఏకాదశి పూజ సామాగ్రి ఏం కావాలనుకున్నా మనము కలిశానికి ఒక చెంబు, కలిసం అంటే మనము నైవేద్యానికి మనము వాడుకుంటాం కదండి, అందుకని ఒక చెంబు పక్కన పెట్టుకోవాలి. ఆచమానానికి ఒక గ్లాసు పాత్ర పెట్టుకోవాలి. దీపం కుందెలు, వినాయకునికి విగ్రహం, విగ్రహం అయినా సర్లేదు, మనం పసుపుతో విగ్రహం చేసుకున్నా పర్వాలేదు. పువ్వులు, అక్షంతలు, కుంకుమ, కర్పూరము, అగరబత్తులు, అగ్గిపెట్టె, మనకు పూజ సామాగ్రి కావాలి. మనం ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోవచ్చు, లేదంటే దేవుని మందిరంలో కూడా విగ్రహాలు ఉంటాయి కదండి, విగ్రహాలకు కూడా మనం చేసుకోవచ్చు. నేను వీడియో కొరకు నేను ప్రత్యేకంగా మీకు చూపిస్తున్నాను ఇలాగ మీకు. ఇప్పుడు మనము శుద్ధి మంత్రం చెప్పుకున్నామండి. అపవిత్ర పవిత్ర వా సర్వస్థాంగతోపి వా యస్మారణే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. దీపారాధన చేసుకుందాము. దీపారాధన చేసుకుందాం. అగరబత్తితో కానీ ఏకహారతితోను కానీ మనము దీపారాధన చేసుకోవాలి. భోదీపదేవి రూపస్మం కర్మహతు యావత్ పూజం కరిష్యామి తావస్తం శిశిరోభవ. దీపారాధన ముహూర్తో ముహూర్తో అస్తు. దీపారాధనము గంధం బొట్లు పెట్టుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఒక పువ్వు పెట్టుకోవాలి దీపం కుందలకు. ఇప్పుడు ఆచమనం చేసుకుందామండి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. నాలుగోసారి చేయి కడిగేసుకోవాలి. మనం గంటకు బొట్టు పెట్టి వాయించుకోవాలండి. ఆగమార్థంతు దేవానంగమమార్థ కుర్యద్ ఘంటారామ తత్వదేవ బాహలాంఛనం. అపక్రమాత భూతాద్య సర్వేతే భూమి బారాక ఏతే శర విరోధేన బ్రహ్మకర్మ సమారభే. రెండు అక్షంతలు తీసుకొని ఎనికి వాసన చూసి ఎనికి పక్క వేసుకోవాలండి. ప్రాణాయామం చేసుకోవాలండి. ఓం భూః ఓం భువః ఓం గం స్వహ ఓం మహః ఓం జనః ఓం గం తపః ఓం గం సత్య ఓం తత్ర వితేర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆప జ్యోతిరసోమృత బ్రహ్మ భూర్భువస్వ మమ అనుకొని తీసుకోవాలి. ఇక్కడ సంకల్పము. మమ పాతద్రిదశుపే పరమేశ్వర పిద్యర్థే శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాధయ ప్రవర్తమానస్య ఆద్య బృందే ద్వితీయ ప్రదాతే శ్వేత వరార కల్పే వైశ్వానతే మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబీదీపే భరతవర్ష భరతఖండే మేరు దక్షిణ దిగ్ధాదే శ్రీశైల. ఇక్కడ ఏ సంవత్సరము, నెల, వారము, తిథి, గోత్రాలు చెప్పుకున్న తర్వాత సహ కుటుంబానాం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధ్యర్థ ఇష్ట మనోఫల సిద్ధ్యర్థం లోక కళ్యాణ సిద్ధ్యర్థం శ్రీ పరమేశ్వర సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీనారాయణ పూజం కరిష్యే. ఉంగరం వేలు మనము కలిశానికి చెంబు పెట్టుకున్నాం కదండి, ఆ చెంబులో ఉంగరం వేలు ఒకసారి తాకాలి. అదౌ నిర్వగ్నం శ్రీ మహాగణపతి పూజం కరిష్యే. ఇప్పుడు కలిశాన్ని ఈ కలిశానికి పెట్టుకున్నాను ఒక పువ్వు, కొంచెం గంధము, అక్షంతలు వేసుకొని ఈ కలిశం చెంబుకు బొట్టు పెట్టుకోవాలి. కలిశస్య ముఖే విష్ణు కంఠే రుద్రశమాశ్రితాః మూలతత్ర స్థితో బ్రహ్మ మాతృగణాశ్రితాః సుక్షుతో సాగర సర్వే సప్తద్వీప వసుంధర ఋగ్వేదర యజుర్వేద సామవేద హిదర్ణః అంగైత సహిత సర్వే కలశాంబు సమాశ్రితాః. ఇక్కడ ఓం అనుకుంటూ మనం పువ్వుతోన ఓం అనుకుంటూ గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మి సన్నిధౌ కురు కావేరు తుంగభద్ర చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీతి విఖ్యాతః పంచగంగ ప్రకీర్తితః కలుషోదకేన దేవ ఆత్మానం పూజ ద్రవ్యం సంప్రోక్ష. మళ్ళీ అన్ని పూ పూజ సామాగ్రి మీద మళ్ళీ అన్ని మనము శుద్ధి చేసుకోవాలి. ఇక్కడ మనము వినాయకుడికి పూజ చేసుకోవాలి. షోడోపచార పూజ పూజ చేసుకున్న తర్వాత లక్ష్మీనారాయణకు చేయను వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, బెల్లము వినాయకునికి నైవేద్యంగా పెట్టుకోవాలి మనం. పెట్టుకున్న తర్వాత మనము మళ్ళీ ఆచమనం చేసుకొని గోత్రనామాలు చెప్పుకోవాలి. ఇక్కడ ఇక్కడ లక్ష్మీనారాయణకు మనము పూజ చేస్తున్నాము. శ్రీ లక్ష్మీనారాయణే నమః ఆవాహయామి. శ్రీ లక్ష్మీనారాయణే నమః ఆసనం సమర్పయామి. శ్రీ లక్ష్మీనారాయణే నమః పాద్యే పాద్యం సమర్పయామి. శ్రీ లక్ష్మీనారాయణ నమః హస్తే ఆర్ఘ్యం సమర్పయామి. శ్రీ లక్ష్మీనారాయణే నమః ముఖ్య ఆచమనీయం సమర్పయామి. శ్రీ లక్ష్మీనారాయణే నమః స్నానం సమర్పయామి. శ్రీ లక్ష్మీనారాయణే నమః వస్త్రం సమర్పయామి. రెండు అక్షంతలు వేసుకోండి. శ్రీ లక్ష్మీనారాయణ యజ్ఞోపవీతం సమర్పయామి. శ్రీ లక్ష్మీనారాయణే నమః గంధం సమర్పయామి. ఒక పువ్వుతోన గంధం ఉంచి స్వామి పాదాల దగ్గర ఉంచేయండి. శ్రీ లక్ష్మీనారాయణే నమః పుష్పం సమర్పయామి. ఇక్కడ మనము అమ్మవారికి అయ్యవారికి పూజ చేసుకోవాలి కదండి. నా దగ్గర లక్ష్మీనారాయణ ఇద్దరి కలిపి అష్టోత్తరం ఉందండి, అది నేను చేసుకుంటున్నాను. ప్రతి ఏకాదశికి నేను ఇలాగే చేసుకుంటాను. లక్ష్మీనారాయణ అష్టోత్తరం ఉంది, మీకు కావాలనుకుని నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు కావాలంటే చూసుకోండి. ఓం ఇక్కడ మనం కుంకుమతోనైనా చేసుకోవచ్చు, లేకపోతే తులసి దళాలతోనో పువ్వులతోనో చేసుకోవచ్చు మనం. ఓం శ్రీయాయనే నమః. ఓం విష్ణవే నమః. ఓం కమలాయే నమః. ఓం శార్ఘినే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం వైకుంఠనాయకాయనే నమః. ఓం ఇందిరాయనే నమః. ఓం పుండరీకాక్షాయనే నమః. ఓం రమాయే నమః. ఓం గరుడవాహనాయనే నమః. ఓం భార్గవ్యే నమః. ఓం శేషపర్యంకాయనే నమః. ఓం విశాలాక్షే నమః. ఓం జనార్దనాయనే నమః. ఓం స్వరంగాన్యే నమః. ఓం వరదాయే నమః. ఓం దేవ్యే నమః. ఓం హరాయే నమః. ఓం ఇందుముఖ్యే నమః. ఓం ప్రభవే నమః. ఓం సుందర్యే నమః. ఓం నరకధ్వంసినే నమః. ఓం లోకమాత్రే నమః. ఓం మహాతపస్యే నమః. ఓం భక్తప్రియాయే నమః. దానవారయే నమః. ఓం అంబికాయే నమః. ఓం మధుసూదనాయనే నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం దేవకీ పుత్రాయే నమః. ఓం రుక్మిణ్యే నమః. ఓం కేశిమర్ధనాయనే నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం జగన్నాథాయనే నమః. ఓం కీరావాణ్యే నమః. ఓం హలాయుధాయే నమః. ఓం నిత్యాయే నమః. ఓం సత్యవ్రతాయే నమః. ఓం గౌర్యే నమః. ఓం శౌర్యే నమః. ఓం కాంతాయే నమః. ఓం సురేశ్వరాయనే నమః. ఓం నారాయణ్యే నమః. ఓం ఋషికేశాయనే నమః. ఓం పద్మహస్తాయే నమః. ఓం త్రివిక్రమాయనే నమః. ఓం మధుసు మాధవ్యే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం స్వర్ణవర్ణాయనే నమః. ఓం నిరీశ్వరాయనే నమః. ఓం సత్యే నమః. ఓం పీతాంబరాయనే నమః. ఓం శాంతాయనే నమః. ఓం వనమాలినే నమః. ఓం క్షమాయే నమః. ఓం అనగాయే నమః. ఓం జయప్రదాయే నమః. ఓం బలిధ్వంసినే నమః. ఓం వసుధాయే నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం రాజప్రదాయే నమః. ఓం అఖిలాధారాయ నమః. ఓం మాయాయే నమః. ఓం కంసవిదారణాయనే నమః. ఓం మహేశ్వర్యే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం పరమాయే నమః. ఓం పుణ్యవిగ్రహాయ నమః. ఓం రమాయే నమః. ఓం ముకుందాయే నమః. ఓం సుముఖ్యే నమః. ఓం ముచికుందవరప్రదాయనే నమః. ఓం వేదవేద్యాయే నమః. ఓం అబ్దిజమాత్రే నమః. ఓం స్వరూపాయే నమః. ఓం మార్కేందులోచనాయనే నమః.
ఓం పుణ్యాంగాయనే నమః. పుణ్యపాదాయనే నమః. పావన్యే నమః. ఓం పుణ్యకేతనాయనే నమః. ఓం విశ్వప్రియాయే నమః. ఓం విశ్వనాథాయనే నమః. ఓం వాగ్రూపిణే నమః. ఓం వాసవానుజాయనే నమః. ఓం సరస్వత్యే నమః. ఓం స్వర్ణగర్భాయనే నమః. ఓం గాయత్రే నమః. ఓం గోపికా ప్రియాయనే నమః. ఓం యజ్ఞరూపాయనే నమః. ఓం యజ్ఞభోక్తే నమః. ఓం భక్తాభీష్టప్రదాయనే నమః. ఓం గురవే నమః. ఓం స్తోత్రప్రియాయే నమః. ఓం స్తోత్రకారాయే నమః. ఓం సుకుమార్యే నమః. ఓం సు సుపర్ణాయ గాయనే నమః. ఓం మానిన్యే నమః. ఓం మందారధారాయే నమః. ఓం సావిత్రే నమః. ఓం జన్మవర్జితాయే నమః. ఓం మంత్రగోప్యే నమః. ఓం మహేశ్వాసాయనే నమః. ఓం యోగిన్యే నమః. ఓం యోగివల్లభాయనే నమః. ఓం జయప్రదాయే నమః. ఓం జయకరాయే నమః. ఓం రక్షత్రే నమః. ఓం సర్వరక్షకాయనే నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణ దివ్య దాంపత్యభ్యం నమో నమః. ఇక్కడ లక్ష్మీ నారాయణ అష్టోత్తరం చదువుకున్నాము. అమ్మవారికి అయ్యవారికి కూడా ఇద్దరి కలిపి అష్టోత్తరం చేసుకున్నామండి మనం. శ్రీ లక్ష్మీనారాయణే నమః. ధూపమాగ్రయామి. ధూపము చూపించుకోవాలండి. శ్రీ లక్ష్మీనారాయణే నమః. దీపం దర్శయామి. దీపము చూపించుకోవాలి. నైవేద్యం అండి. మనము ఇక్కడ మనము ఏమున్నా పెట్టుకోవచ్చు. పటిక బెల్లం ఉన్నా పెట్టుకోవచ్చు, లేకుంటే పండ్లు ఉన్నా పెట్టుకోవచ్చు, పాలు పంచదార వేసైనా పెట్టుకోవచ్చు, లేదా మనం ఏకాదశి చేసుకున్నామని కానీ మనం ప్రసాదం చేసుకున్న ప్రసాదం అయినా చేసుకోవచ్చు. మన మన ఇది ఏవి చేసుకుంటే అవి పెట్టుకోవచ్చు అండి. నేను ఇప్పుడు పండ్లు పెట్టుకుంటున్నానండి. ఓం భూర్భువస్వాహ తస్త్రవితిర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పైన ఉన్నప్పుడు ఒక చుక్క కింద వేసిన తర్వాత పైన సమర్పణ అస్తో పక్షాళయామి పాదో పక్షాళయామి శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం శ్రీ లక్ష్మీనారాయణ నైవేద్యం సమర్పయామి. శ్రీ లక్ష్మీనారాయణ తాంబూలం సమర్పయామి. వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్వపారే సర్వాణి రూపాన్ని విచింత్య ధీరానామాన్ కృతాన్ యశస్సే శ్రీ లక్ష్మీనారాయణ కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. కర్పూ మూడు సార్లు స్వాములకు చూపించేసి మన నీళ్లు చల్లి ఒకసారి మనం హారతి తీసుకోవాలి.
శ్రీ లక్ష్మీనారాయణే నమః. మంత్రపుష్పం సమర్పయామి. శ్రీ లక్ష్మీనారాయణే నమః. ఆత్మ ప్రనమస్కారం సమర్పయామి. రెండు అక్షంతలు తీసి స్వామి దగ్గర. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. శ్రీ లక్ష్మీనారాయణే నమః. పూజఫలం సమర్పయామి. రెండు అక్షంతలు తీసుకొని మనము శ్రీ శ్రీ లక్ష్మీనారాయణే నమః సుప్రపన్నో వరదో భవతు రెండు అక్షంతలు మనం పళ్ళెంలో వదిలేసుకోవాలి. ఇక్కడ మనకు ఈజీగా మనం చేసుకోవచ్చు అండి. ఏకాదశి రోజైనా ఇలాగ చేసుకోవచ్చు, లేదు అంటే మనము ఏదైనా పండగలు అయినప్పుడు చేసుకో, ఇంట్లో మందిరంలో కూడా మనం ఇలాగ చేసుకోవచ్చు అండి. పదే పది నిమిషాలు పట్టిందండి, మనం చక్కగా చేసుకోవచ్చు మనం.